ఇప్పటికీ సంవత్సరం పూర్తయిపోయింది. 7 తారీఖు నాడు డిసెంబర్ 7న ప్రమాణం, 9 తారీఖు వరకు మొత్తం అన్ని 6 గ్యారంటీలు సంపూర్ణం చేస్తామన్నారు. అవి పూర్తి కాలేదు సరిగదా. 6 అబద్ధాలు, 66 మోసాలు, 420 హామీలు నెరవేర్చకుండా కేవలం వాళ్ళు కూడా 10 మంది ఎమ్మెల్యేలను గుంజుకోవడం, 80,000 కోట్లు అప్పు చేయడం, ఇంతకు మించింది వాళ్ళు ఏంది చేసింది లేదు. మీరు ఎక్కడ కూడా అమరవీరుల గురించి ప్రమాణాలు చేస్తే వాళ్ళకి ఏమి ఇవ్వకపోతుంది. అట్లాగే మీరు 250 గజాల స్థలం ఇస్తామని ఇవ్వలేదు. విద్యార్థులకు తప్పనిసరిగా విద్యా భరోసా అని చెప్పి ఇస్తామంటే 5 లక్షలు అది ఇవ్వకపోతుంది. అమ్మాయిల స్కూటీలు ఇస్తామంటే ఇవ్వకపోతుంది. తులం బంగారు ఇస్తామంటే ఇవ్వకపోతుంది. ఇక మీరు రేషన్ కార్డులు ఇస్తామంటే ఇవ్వకపోతుంది. ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటే ఇవ్వకపోతుంది. ఇక ఏమి ఇచ్చిండ్రు మీరు? ఏమి ఇయ్యనటువంటి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉంది. రైతు భరోసాకు మొండి చూపు చూపుతుంది. రైతు భరోసాకు 15,000 పెంచే సరిగదా, కొండ నాలుకకి మందేస్తే ఉన్న నాలుక ఊసిపోయినట్టు ఏం తీయలే. కౌలు రైతులకు 12,000 ఇస్తామంటే ఇవ్వకపోతుంది. ఏదో సర్వేల పేరు మీద మోసం చేస్తున్నారు తప్ప ఏ పని కూడా చేయటం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదు, ఆయన్నేమో కేప్ ట్యాక్స్ వసూలు చేసిండు, ఈయనేమో are tax వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రెండు ఒకటే. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమాలు చేయబోతుంది. బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నాము, మీటింగ్లు చేయబోతున్నాము. రేపు 10 తారీఖు నాడు నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్లో కూడా బైక్ ర్యాలీ నిర్వహించి మీటింగ్ చేయబోతా ఉన్నాం. ప్రజలను చైతన్యం చేసి ఈ ప్రభుత్వం యొక్క మోసాన్ని ఎండగట్టి ఈ రేవంత్ సర్కార్, కాంగ్రెస్ సర్కార్ను గద్దె దించేదాకా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా నాగర్ కర్నూలు నుంచి మేము ఈ ఛార్జ్షీట్ విడుదల చేస్తూ ప్రజలకు చైతన్యం చేసే పద్ధతిలో విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.